నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక XUV 500 excellent car అయితే పట్టుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు, పర్పల్ కలర్ అండి ఇది, బ్లాక్ కలర్ కాదు, పర్పల్ కలరు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV500 W6 variant అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే 2017 9వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ కంటే ఫస్ట్ క్లాస్ ఉందండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. బండి నాలుగు టైర్లు కూడా 2017లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. 50 to 60% అయితే టైర్ పర్సంటేజ్ ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒకసారి అయితే మీకు వెహికల్ మొత్తం డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను, చూడండి. సేమ్ ఇటువంటి కలర్ వెహికలే, బ్లాక్ కలర్ వెహికల్ నేను మొన్న ఒకటి పెట్టానండి, అదైతే సోల్డ్ అయిపోయింది. సేమ్ ఆ బండి ఎలా ఉందో ఈ బండి కూడా సేమ్ అలాగే ఉందండి. ఒరిజినల్గా 2017 9వ నెల బండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. ఇక్కడ నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయండి. మీకు బ్లాక్ కలర్ లెక్క కనిపిస్తుందేమో, బ్లాక్ కలర్ కాదండి ఇది, వంకాయ కలర్ అంటారు కదా, పర్పల్ కలర్ అంటారు. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. చాసిస్ నెంబర్తో పాటు చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి. 43,372 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. చూసుకోండి, ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఏది లేదండి. కంపెనీ స్కచ్ మార్క్స్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది. ఇంకా దీనికి సేఫ్టీ పరంగా అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. చూసారు కదా, 43,000. ఎక్కడ కూడా ఇంత రస్టింగ్ కూడా ప్రాబ్లం లేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది బండి. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉందండి, దీనిపైన ఏదో పడింది, చిన్న డెంట్ అయితే కనిపిస్తుంది.
చూసుకోవచ్చు. లాక్స్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏది కూడా లేదండి. ఇవి షేడింగ్స్ అనమాట, చూసుకోవచ్చు. వీల్ లాట్ జాకి పైన కూడా ఇప్పటి వరకు అయితే కవర్లోంచి కూడా ఓపెన్ అయితే చేయలేదు, చూడొచ్చు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి, ఇప్పుడు వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. భయ్యా బాగానే బాగానే టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చు. చూసుకోండి, లాక్స్ కూడా మొత్తం ఎక్కడ కూడా కొంచెం రస్టింగ్ కాదు కదా, ఏ ప్రాబ్లము లేదు. దీని కింద ఇది MAHINDRA XUV500 అని ఉంటుంది, చూడొచ్చు. స్టిక్కర్ కూడా ఇంకా ఊడిపోలేదు. ఇంకా ఒక్కసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అంటే చూసుకోవచ్చు. బానెట్ కూడా స్కెచ్ మార్క్స్ సహా ఒరిజినల్గా అలాగే ఉంది, చూడొచ్చు. ఇది చూసుకోవచ్చు అండి, డేట్తో సహా ఉంది, 2017. ఎటువంటి రీప్లేస్ అయితే ఏమీ లేదు. ఆప్రాన్స్ మీద స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, బోల్ట్ మీద ఒరిజినల్గా. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు, అంతా ఒరిజినల్గా ఉంది పర్ఫెక్ట్గా. బంద్ కర భయ్యా. దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నాడు కస్టమర్ అయితే. భయ్యా రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV500 W6 variant అండి, 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. పర్పల్ కలర్ వెహికల్, లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఎవ్రీ 1 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 4 టైర్లు కూడా 2017లో వచ్చినటువంటి ఉన్నాయి. స్టెప్ని టైర్ అయితే ఇప్పటివరకు యూజ్ చేయలేదు. క్లియర్గా మొత్తం మీకు చూపించాను. డోర్ టు డోర్ ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉంది. ఇంకా ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటి చెప్తాను. 7,30,000 అంటే 2017 W6 variant, fixed rate కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
XUV 500 కావాలనుకునే వాళ్ళైతే ఈ వెహికల్ మాత్రం కళ్ళు మూసుకొని అట్లా తీసుకొని వెళ్ళిపోవచ్చు అండి. ఎందుకంటే అంత ఫస్ట్ క్లాస్గా ఉంది vehicle. Okay sir, first time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ కలర్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే సార్, ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఇంటి ముందు నిలబెడితే కూడా అలా చూస్తూ ఉండిపోతారు ఎవరైనా రోడ్డు మీద వెళ్తుంటే కూడా, అట్లా అంత పర్ఫెక్ట్గా ఉంది. Okay sir, thank you.